స్థాయి విద్య వైజ్ఞానిక ప్రదర్శన నిర్వహించారు. పాలకొండ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ప్రధానోపాధ్యాయులు దాసరి నాగభూషణం అధ్యక్షతన ఉప విద్యాశాఖాధికారి పర్రి కృష్ణమూర్తి ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రదర్శన ప్రారంభించారు. మండల విద్యాశాఖాధికారి సోంబాబు కార్యక్రమంలో పాల్గొన్నారు. విద్యార్థుల మేధస్సు పదును పెట్టడానికి ఇలాంటి ప్రదర్శనలు విద్యార్థులు వినియోగించుకోవాలని సందేశాన్ని అందించారు. తదనంతరం విద్యార్థుల ప్రదర్శనలను తిలకించారు. ఈ కార్యక్రమంలో సంస్కృతం ఉపాధ్యాయులు బౌరోతు శంకరరావు సహకారాన్ని అందజేశారు.
శంకరరావు గారికి ఏ కార్యక్రమం అప్పగించినా కూడాను తనదైనటువంటి శైలిలో మరి దీనిని దిగ్విజయంగా నడపడానికి వచ్చి సహకరిస్తున్నటువంటి మా శంకర్రావు గారికి ప్రత్యేక ధన్యవాదాలతో పిల్లలందరికీ కూడా శుభాశీస్సులు. ఓకే పిల్లలు, మరి ఇంకా ఈరోజు మరి ప్రపంచమంతా కూడాను శాస్త్ర సాంకేతిక రంగాల్లో బాగా అభివృద్ధి చెందుతుంది. మరి ఈ సందర్భంగా మరి ఇంకా ఈ కార్యక్రమానికి జ్యూరీ మెంబర్స్గా, జ్యూరీ అంటే